So hi dear students, A P TET and D S C two thousand twenty-four physical science content discuss చేస్తున్నాం. So coal and petroleum chapter. So దీంట్లో first inexhaustible natural resources. Inexhaustible అంటే తరిగిపోనటువంటి వనరులు, మనం వాడుతూ ఉన్న అవి అయిపోవు. సో వాటికి ఎగ్జాంపుల్ మనం గమనించవచ్చు, సన్లైటు, ఎయిరు, అలాగే బయోగ్యాస్. ఇవి ఇవి నేచర్లో వచ్చేసి అన్లిమిటెడ్ క్వాంటిటీలో ఉంటాయి. ఎగ్జాస్టబుల్ న్యాచురల్ రీసోర్సెస్ అంటే అవి వచ్చేసి తరిగిపోయేటువంటి సహజ వనరులు, వాడుతూ ఉంటే. Example important, wild life, forest, minerals, coal, petroleum, natural gas. So ఇవి లిమిటెడ్ క్వాంటిటీలో ఉంటాయి నేచురల్ నేచర్లో. ఇన్ఎగ్జాస్టబుల్ అయితే అన్లిమిటెడ్ ఉంటాయి. So which of the following is inexhaustible natural resource, which of the following is not exhaustible natural resource, ఈ విధంగా అడుగుతుంటాడు. సో ఈ పాయింట్స్ మీరు అండర్లైన్ చేసుకోండి. మనకు ఈ ఎగ్జాస్టబుల్ న్యాచురల్ రీసోర్స్ అయిన కోలు, పెట్రోలియము, నేచురల్ గ్యాస్ ఇవన్నీ ఎలా ఫామ్ అవుతాయి అంటే భూమి లోపల. So they are they were formed from dead remains of living organism. Dead remains of living organisms called fossils అంటాం. ఇంపార్టెంట్, what is fossil అనేది. So dead remains of living ఆర్గానిజంను fossil అంటాం. అందుకే కోలు, పెట్రోలియం, నేచురల్ గ్యాసు ఇవన్నీ ఫాసిల్ ఫ్యూయల్స్ అంటాం. సో ఫాసిల్ ఫ్యూయల్స్ ఫాసిల్స్ ద్వారా ఏర్పడుతున్నాయి కాబట్టి వీటిని ఫాసిల్ ఫ్యూయల్స్ అని చెప్పొచ్చు. So dead remains of living organism, దాన్ని ఫాసిల్ అంటాం. ఫాసిల్స్ ద్వారా ఏర్పడేటువంటి ఇంధనాలు, ఫ్యూయల్స్ ఏంటంటే coal, petroleum, natural gas. Petroleum నుంచి వచ్చేటువంటి అన్ని ఫాసిల్ ఫ్యూయల్సే అని చెప్పొచ్చు. కోల్ గురించి డిస్కస్ చేద్దాం. సో కోల్ అంటే సహజ బొగ్గు అని చెప్తాం, natural coal. So it is as hard as stone, stone అంత గట్టిగా ఉంటుంది, బ్లాక్ ఇన్ కలర్. నెక్స్ట్ మనము కోల్ను పాత రోజుల్లో ఏ విధంగా యూజ్ చేసేవాళ్ళం అంటే for cooking food. Coal is one of the fuels used to cook food అని చెప్పొచ్చు. రైల్వే ఇంజన్స్లో కూడా వాడేవారు పాత రోజుల్లో, యూజ్డ్ ఇన్ రైల్వే ఇంజన్స్.
సో రన్ కావడానికి స్టీమ్ను ప్రొడ్యూస్ చేస్తూ స్టీమ్ సహాయంతో కదిలేది అనమాట. థర్మల్ పవర్ స్టేషన్లో కూడా యూజ్ చేస్తారు బొగ్గును కరెంటును ప్రొడ్యూస్ చేయడానికి. సో తర్వాత fuel in various industries. Fuel in various industries. Coal is one of the fuels used to cook food. అలాగే థర్మల్ పవర్ స్టేషన్లో కరెంటు ప్రొడక్షన్కి యూజ్ చేస్తాం. అలాగే సో మళ్ళీ కోల్ ఎలా ఏర్పడింది అనేది చూద్దాం. So formation of coal in the earth takes place three hundred million years ago. ఎప్పుడు ఏర్పడిందంటే త్రీ హండ్రెడ్ మిలియన్స్. సో అప్పుడు భూమి మీద ఏమున్నాయంటే earth had dense forest, low lying wet lands. Wet land areas వచ్చేసి డెన్స్ ఫారెస్ట్, చాలా దట్టమైనటువంటి అడవులు ఉన్నాయి. సో అవన్నీ సో కూలిపోయి భూమిలోకి పాతి పెట్టబడి చూడండి. సో the temperature ఇక్కడ చూడండి, as more more soil due to natural process like a flooding, these forest got buried under the soil. So తక్కువ లోతైన ప్రాంతాల్లో ఉన్నటువంటి డెన్స్ ఫారెస్టు నేచర్లో వచ్చేటువంటి అనేక విపత్తుల వలన అవన్నీ మట్టి చేత పూడ్చిపెట్టబడి భూమిలోకి లోపలికి ట్రాన్స్ఫర్ చేయబడ్డాయి. ఆ విధంగా లోపలికి పోయే కొద్దీ టెంపరేచరు ప్రెషర్ పెరగడం కారణంగా ఈ డెడ్ ప్లాంట్స్ అన్నీ ఏ విధంగా మారిపోయాయి అంటే స్లోలీ కన్వర్టెడ్ ఇంటూ కోల్. ఈ ప్రాసెస్నే మనం ఏమంటామంటే కార్బోనైజేషన్ అంట. Very very important. The process of conversion of dead vegetation into coal is called carbonization. అంటే భూమిలో కోల్ ఏర్పడేటువంటి ప్రాసెస్ని ఏమంటామంటే కార్బోనైజేషన్ అంటాం. So which of the following process is related to formation of natural coal అంటాడు. సో అప్పుడు మనం దేన్ని గుర్తించాలి అంటే కార్బోనైజేషన్. సో ఈ అందుకే కోల్ కూడా మనం ఏమని చెప్తామంటే ఫాజిల్ ఫ్యూయల్ అని చెప్పొచ్చు. కోల్ అనేది భూమిలో మనకు కోల్ మైన్స్ రూపంలో దొరుకుతుంది, బొగ్గు గనుల రూపంలో దొరుకుతుంది. నెక్స్ట్ కోల్ నుంచి మనకు అనేక మెటీరియల్స్ తయారవుతాయి. సో వాటిని ఇండస్ట్రీలో కోల్ను వేడి చేసినప్పుడు, కోల్ను బర్న్ చేసినప్పుడు, when heated in air coal burns produces mainly carbon dioxide. Carbon డైఆక్సైడ్తో పాటు coal is processed industry to get some useful production such as coke, coal tar and coal gas. So కోల్ను ఇండస్ట్రీలో ప్రాసెస్ చేస్తే కోక్ వస్తుంది, కోల్ వస్తుంది, coal coal coke, coal tar, coal gas. Coke is important. Tough porous black substance, బాగా టఫ్ గట్టిగా ఉంటుంది, పోరస్ లైట్ వెయిట్ ఉంటుంది, డస్టర్ మాదిరి, స్పాంజ్ డస్టర్ మాదిరి. అలాగే black substance, almost pure form of carbon. Almost pure form of carbon అంటే కో కోక్లో ప్రధానంగా ఏముంటుంది, ఏ ఎలిమెంట్ ఉంటుంది అంటే కార్బన్ ఉంటుంది అని చెప్పొచ్చు. ఎక్కడ యూజ్ చేస్తామనేది చాలా important. Which of the following is used in the manufacturing of steel, in the extraction of metals అని అడుగుతాడు. సో కోక్ అని గుర్తు. కోల్తో పోల్చుకుంటే కోక్ అనేది ఏంటంటే ప్యూర్ ఫార్మ్ ఆఫ్ కార్బన్ అని చెప్పొచ్చు. సో కోక్లో కార్బన్ పర్సంటేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ కోల్తార్ గురించి చాలా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి, డిస్కస్ చేద్దాం. సో కోల్తార్ అనేది ఏంటంటే black thick liquid, unpleasant smell అనమాట. మనకు రోడ్ల మీద రోడ్లు మనకు రోడ్లు వేస్తూ ఉంటారు. సో చిన్న కంకర చిప్స్ వేసేసి దానిపైన ఇది వేసి దాంతో రోడ్ రోలర్తో తిప్పుతూ ఉంటారు. సో అక్కడ డ్రమ్ములలో డ్రమ్ములలో ఉన్నటువంటి ఆ బ్లాక్ కలర్ సబ్స్టెన్స్ దాన్ని వేడి చేసి లిక్విడ్గా మార్చి రోడ్డు మీద వేస్తూ ఉంటారు. సో ప్యాచింగ్లు కానీ లేదా కొత్త రోడ్లు వేసేటప్పుడు ఆ చిప్స్ పైన చల్లుతూ ఉంటారు. సో అదే ఇక్కడ కోల్తార్ అని చెప్పొచ్చు. It's black thick liquid, unpleasant smell అనమాట. So it is a mixture of about two hundred substances. Very very important. Coal tar is a mixture of about how many substances అంటాడు. Two hundred substances. తర్వాత ఈ కోల్తార్ను ఇండస్ట్రీలో అనేక మెటీరియల్స్ను మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి యూజ్ చేస్తాం. వాటిలో ఏంటేంటివి అనేది ప్రధానంగా చూడండి. కోల్తార్ నుంచి తయారయ్యేటువంటి డైస్ కానీ, డ్రగ్స్ కానీ, explosives, perfumes, plastics, paints, photographic materials, roofing materials, అలాగే నాప్తలిన్ బాల్స్ నాప్తలిన్ బాల్స్ ఇవన్నీ తయారవుతాయి. సో అందుకే coal tar is a mixture of mixture of about two hundred substances. Naphthalene balls ఎందుకు యూజ్ చేస్తామంటే టు రిపెల్ మోత్స్. సో రిల్లలు ఇలాంటివి ఇన్సెక్ట్స్ వాటి ద- దూరంగా ఉంటాయి అన్నమాట. నాప్తలిన్ బాల్స్ దగ్గర ఉండకుండా మన ఇళ్ళల్లో కూడా వాష్రూమ్లలో వేస్తూ ఉంటాం. So these days, nowadays, bitumen, very very important. Bitumen అనేది ఏంటి? ఒక petroleum product is used in the place of coal tar for metalling roads. So రోడ్లు వేయడానికి సో ఈ రోజుల్లో వచ్చేసి ఏం వాడుతున్నారు అంటే ఆ, మనకు కోల్తార్ బదులు ఆల్టర్నేట్గా వాడే పదం ఏంటంటే దో ఇది బిటుమిన్ చాలా important. So which of the following is used nowadays in the place of coal tar అంటాడు. సో కోల్తార్ స్థానంలో ఈ రోజుల్లో వాడేది ఏంటి అంటే బిటుమిన్ అని చెప్పొచ్చు. బిటుమిన్ అనేది కోల్ నుంచి తయారు కాదు, పెట్రోలియం నుంచి తయారయ్యేటువంటి product. So next coal gas. So coal gas ఎలా వస్తుంది అంటే కోల్ నుంచి కోకును తయారు చేసేటప్పుడు, ఇండస్ట్రీలో ప్రాసెస్ చేసేటప్పుడు కోల్ గ్యాస్ ప్రొడ్యూస్ అవుతుంది. So coal gas is obtained during the processing of coal to coke. మళ్ళీ కోల్ గ్యాస్ గురించి కొన్ని విషయాలు ఉన్నాయి, చూద్దాం. Coal gas was used for street lighting for the first time in London in eighteen ten. Coal గ్యాస్ను street lamps వెలిగించడం కోసం మొట్టమొదటిసారిగా లండన్లో ఎయిటీన్ టెన్లో వాడారు. తర్వాత న్యూయార్క్లో ఎయిటీన్ ట్వంటీలో వాడారు. Very very important one. So coal gas లండన్లో పద్దెనిమిది వందల పదవ సంవత్సరంలో వాడారు. ఎందుకోసం వాడారంటే స్ట్రీట్ లైటింగ్ కోసం వాడారు. అలాగే న్యూయార్క్లో కూడా వాడడం జరిగింది. నెక్స్ట్ పెట్రోలియంకి సంబంధించి మనం ఏమేమి ఇంపార్టెంట్ విషయాలు టెట్కి కానీ డిఎస్సి కానీ గమనిస్తే ఎయిత్ క్లాస్కి సంబంధించి చూద్దాం.
సో మనం పెట్రోలియం అనేది ప్రధానమైనటువంటి ఫ్యూయల్. పెట్రోలియం నుంచి వచ్చేటువంటి వన్ ఆఫ్ the product ఏంటంటే పెట్రోల్. పెట్రోలియం నుంచి తయారబడే మెటీరియల్స్ ఏమంటామంటే పెట్రోకెమికల్స్ అంటాం. పెట్రోల్ ఎక్కడ యూజ్ చేస్తాం? Light automobile such as motorcycle, scooters and cars. So petrol దేంట్లో యూజ్ చేస్తామంటే లైట్ ఆటోమొబైల్లో యూజ్ చేస్తాం. హెవీ ఆటోమొబైల్ అయితే డీజిల్ వాడతాం, ట్రాక్టర్స్, లారీస్, బస్సులు, ట్రక్కులు ఇలాంటితో. So heavy motor vehicles like trucks and tractors run on diesel, very important. Petrol and diesels are obtained from natural process, natural resource called petroleum. So the word petroleum is derived from petra. Petra means rock, very very important. What is the meaning of petra? Rock. Oleum means oil, Greek word అనమాట. సో పెట్రా అనేది రాక్, ఓలియం అంటే ఆయిల్ అని చెప్పొచ్చు. ఎక్కడ నుంచి ఇది మైనింగ్ చేస్తారు అంటే so between the rocks under the earth, భూమిలో నుంచి దీన్ని చేస్తారన్నమాట. సో పెట్రోలియం వాజ్ ఫార్మ్డ్, ఎక్కడ నుంచి ఫామ్ అవుతుంది? మనం ఇందాక చెప్పాం కోల్ ఎలా ఫామ్ అవుతుంది అంటే సో కార్బనైజేషన్ అనే ప్రాసెస్ ద్వారా. So slow slow process of conversion of dead vegetation into coal is called carbonization అని చెప్పాం. అలాగే ఇక్కడ పెట్రోలియం ఎలా ఫామ్ అవుతుంది అంటే living organisms organisms living in the sea. So సముద్రం అడుగు భాగంలో నివసించేటువంటి ఈ స్మాల్ లివింగ్ ఆర్గానిజం చనిపోయి ఆ సముద్ర అడుగు భాగంలో ఉన్న సాయిల్ లోపల పూడ్చిపెట్టబడి అవి ఏ విధంగా మారుతాయి అంటే వచ్చేసి కొన్ని మిలియన్ ఇయర్స్ కల్లా absence of air, high temperature, high pressure వద్ద సో అవి రియాక్షను జరిపి ఏ విధంగా మారుతాయి ఇచ్చ transformed dead organism into petroleum and natural gas. అంటే పెట్రోలియం భూమిలో ఎక్కడైతే ఉంటుందో నేచురల్ గ్యాస్ కూడా అక్కడే ఉంటుంది. సో మీరు ఈ డయాగ్రామ్ గమనించవచ్చు, పెట్రోలియం డిపాజిట్స్. సో ఇక్కడ చూడండి, ఇది గ్యాస్. ఏ గ్యాస్ ఇది? Natural gas. దీని కింద ఉన్నటువంటిది ఆయిల్. ఇవన్నీ ఇంపర్వియస్ రాక్, ఇదంతా వాటర్, ఇదంతా రిజర్వాయర్ రాక్. అంటే ఈ రెండు రాక్ లేయర్స్ మధ్య petroleum, petroleum oil, petroleum oil పైన మీరు గమనించవచ్చు ఏముంది అంటే న్యాచురల్ గ్యాస్ అన్నమాట. సో దాని కింద ఆయిల్, ఆయిల్ అంటే పెట్రోలియం రాక్ ఆయిల్ అని చెప్పవచ్చు. సో అంటే పెట్రోలియం డిపాజిట్ ఎక్కడైతే ఉంటుందో భూమిలో పెట్రోలియం డిపాజిట్స్ పై లేయర్ పైన నేచురల్ గ్యాస్ అనేది ఉంటుంది అనమాట. So it shows that deposits of petroleum and natural gas అని అక్కడ ఇచ్చాడు. So that layer containing petroleum oil and gas above the at water. So ఇక్కడ ఇక్కడ కొన్ని విషయాలు ఇంపార్టెంట్ ఉన్నాయి. The world's first oil well was drilled in Pennsylvania, U S A in eighteen fifty nine. పద్దెనిమిది వందల యాభై తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా ప్రపంచంలో ఈ పెట్రోలియం ఆయిల్ను, ఆయిల్ బావిని తవ్వడం జరిగింది. ఎయిట్ ఇయర్స్ లేటర్ అంటే పద్దెనిమిది వందల అరవై ఏడు, అక్కడ యాభై తొమ్మిది అయితే ఇక్కడ అరవై ఏడు. సో ఈ మాకం సో మాకుమ్ అస్సాంలో మన ఇండియాలో తవ్వడం జరిగింది అన్నమాట. So next India oil oil is found in Assam, Gujarat, Mumbai High and in river basins of Godavari and Krishna. ఈ పెట్రోలియం డిపాజిట్స్ అనేటివి ఇంకా అస్సాంలోను, గుజరాత్లోను, ముంబైలోను, అలాగే river basins of Godavari, Krishna ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నాయని చెప్పొచ్చు. నెక్స్ట్ రీఫైనింగ్ ఆఫ్ పెట్రోలియం అంటే ఏంటంటే పెట్రోలియంను ప్యూరిఫై చేసి అనేకమైనటువంటి సబ్స్టెన్సెస్ సపరేట్ చేస్తారు. వాటినే పెట్రోకెమికల్స్ అంటారు. ఆ ప్రాసెస్ను రీఫైనింగ్ ఆఫ్ పెట్రోలియం అని చెప్తాం. సో అందుకే ఇక్కడ చూడొచ్చు, petroleum is a dark oily liquid with unpleasant odour. So మనకు కోల్తారు కూడా అన్ప్లెజెంట్ ఆర్డర్, ఆర్డర్ అంటే స్మెల్ అనమాట. Dark oily liquid, it is a mixture of various constituents such as petroleum gas, L P G అంటాం. సో అలాగే petrol, diesel, lubricant oil, paraffin wax. So ఇవన్నీ ఇవన్నీ పెట్రోలియం నుంచే వస్తాయి అని చెప్పవచ్చు. So separating the various constituents fractions of petroleum is known as refining of petroleum and petroleum refinery. చూ ఏమేమి వస్తాయి అనేది ఇక్కడ టేబుల్ మనం గమనించవచ్చు. Petroleum gas in liquid form L P G, ఇది కూడా పెట్రోలియం నుంచే వస్తుంది. పెట్రోలు ఎక్కడెక్కడ యూజ్ చేస్తాం అనేది, motor fuel, aviation fuel, solvent, dry cleaning. Kerosene కూడా దాని నుంచే వస్తుంది. Fuel for stoves, lamps, for jet jet aircrafts. Kerosene అనేది జెట్ ఎయిర్ క్రాఫ్ట్స్ వాడతాం. పెట్రోల్ కూడా ఏవియేషన్ ఫ్యూయల్గా వాడతాం. డీజిల్ డీజిల్ అనేది వచ్చేసి fuel for heavy motor vehicles, electric జనరేటర్స్కు వాడతాం. లూబ్రికెంట్ ఆయిల్, లూబ్రికేషన్, ఇంజన్స్లో ఫ్రిక్షన్ తగ్గించడానికి మనం వాడతాం. పారాఫిన్ వ్యాక్స్ ఆయింట్మెంట్స్కి వాడతారు, క్యాండిల్స్కు, వ్యాజలిన్ తయారు చేయడానికి. అలాగే బిటుమిన్ మనం చెప్పాం, కోల్తార్ స్థానంలో నవేడేస్ బిటుమిన్ వాడుతున్నారు, పెయింట్స్, రోడ్డు సర్ఫేసింగ్ అని చెప్పొచ్చు. సో అందుకే పెట్రోలియంను మనం ఏమని చెప్తాం అంటే black gold అని కూడా చెప్తాం. Petroleum is called black gold అని చెప్తాం. సో ఇక్కడ So many useful substances are obtained from petroleum and natural gas. These are termed as petrochemicals. మనం ఇందాక చెప్పాం పెట్రోలు, డీజిల్, కిరోసిను, బిటుమిను, అలాగే పారాఫిన్, అలాగే లూబ్రికెంట్ ఆయిల్, ఎల్పిజి, ఇవన్నీ పెట్రోలియం నుంచే వస్తాయి ప్యూరిఫికేషన్ అప్పుడు, అంటే రీఫైనింగ్ అప్పుడు. అందుకే వాటన్నింటినీ కలిపి పెట్రోకెమికల్స్ అంటాం. సో అలాగే they are used in the manufacturing of detergents కూడా వాడతాం. సో అలాగే ఫైబర్స్, పాలిస్టరు, నైలాను, ఆక్రిలిక్ ఇలాంటి ఫైబర్స్ను కూడా తయారు చేయడానికి వాడతాం. So polythene and other man made plastics. So వీటిని మ్యాన్ మేడ్ ప్లాస్టిక్స్, పాలిథిన్ లాంటివి అన్నీ తయారు చేయడానికి వాడతారు. తర్వాత hydrogen gas obtained from natural gas. Natural gas నుంచి ప్రధాన నేచురల్ గ్యాస్లో ఏముంటుందంటే మీథేన్ అనేది. సో మీథేన్ ఉంటుంది. So methane formula C H four అని చెప్పొచ్చు. సో నేచురల్ గ్యాస్లో ప్రధానంగా ఉన్నటువంటిది ఏ గ్యాసు అని అడుగుతాడు. సో దాని మీథేన్ అంటాం.
Methane formula C H four. అలాగే ఎల్పిజిలో ఉన్నది అయితే ఎల్పిజిలో ఉన్నది అయితే butane gas, butane formula C four H ten. ఇదైతే నేచురల్ గ్యాస్లో ఉన్నటువంటిది. నేచురల్ గ్యాస్లో ప్రధానంగా ఉన్నటువంటి గ్యాస్ ఏంటంటే methane, methane formula C H four. అలాగే వచ్చేసి ఎల్పిజి లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్, మన ఇంట్లో ఉన్నటువంటి సిలిండర్స్లో వాడేటువంటి గ్యాసు, దాంట్లో ఉన్నటువంటిది అంటే బ్యూటేను, బ్యూటేన్ ఫార్ములా వచ్చేసి సి ఫోర్ హెచ్ టెన్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ ఇచ్చాడు నేచురల్ గ్యాస్ నుంచి వచ్చే హైడ్రోజన్ గ్యాస్ ద్వారా ఏం తయారు చేస్తారంటే ఫర్టిలైజర్స్ను తయారు చేస్తారు. ఫర్టిలైజర్కి ఎగ్జాంపుల్ యూరియా అని చెప్పొచ్చు. అందుకే petroleum is also called black gold and very very important. Black gold అంటే కోల్ కాదు, మనము దేన్ని గుర్తించాలి అంటే పెట్రోలియంను గుర్తించాలి. So next natural gas. Natural gas is a very important fossil fuel. It is easy to transport through the pipes. So natural gas is stored under high pressure in compressed natural gas. So మనకు ఆటోమొబైల్స్ అన్నీ నడుస్తుంటాయి, ఆటోమొబైల్ గ్యాస్ ఆటోమొబైల్స్ ఉంటాయి, వాటిలో సిఎన్జినే యూజ్ చేస్తారు. సిఎన్జి అలాగే పవర్ జనరేషన్ కూడా వాడతారు కోల్తో పాటు అని చెప్పొచ్చు. సో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఇవి, మీరు బాగా ప్రాక్టీస్ చేయాలి. సో వీటితో పాటు పీసీఆర్ఏ గురించి ఏమైనా అడగొచ్చు అనమాట. పీసీఆర్ఏ అంటే ఏంటంటే Petroleum Conservation Research Association, very very important. Petroleum Conservation Research Association. ఇది పెట్రోలు డీజిల్ మనము వెహికల్స్లో ఎలా సేవ్ చేయాలా అనేటువంటిది ఇవి పాయింట్స్ ఉన్నాయి చూడండి. Drive at a constant speed, moderate speed as far as possible. సాధ్యమైనంత వరకు కాన్స్టెంట్ స్పీడు, ఎక్కువ స్పీడు తక్కువ స్పీడ్ లేకుండా మోడరేట్ స్పీడు, తగినంత స్పీడ్తో వెళ్ళాలి. Switch off the engine at traffic lights అంటే మన మనము జర్నీలో ఉన్నప్పుడు మన వెహికల్లో ఉన్నటువంటి పెట్రోల్ కానీ డీజిల్ కానీ సేవ్ చేయాలి అంటే so Petroleum Conservation Research Association P C R A అనేది కొన్ని సజెషన్స్ని ఇక్కడ మెన్షన్ చేసింది కొన్ని. సో అవి ఏంటి అంటే ఒకటి drive at constant speed, drive at moderate speed as far as possible, switch off the engine at traffic lights, అలాగే at a place when you have to wait, ఎక్కడైనా నువ్వు మాట్లాడాల్సి వచ్చినప్పుడు వెయిట్ చేయాల్సి వచ్చినప్పుడు స్విచ్ ఆఫ్ చేయడం ఇంజన్ది. ఎన్ష్యూర్ కరెక్ట్ టైర్ ప్రెషర్, నువ్వు ట్రావెల్ అయ్యేటువంటి బైక్లో కానీ వెహికల్లో కానీ టైర్లలో ప్రెషర్ కరెక్ట్గా ఉండాలి, తక్కువ ఉండకూడదు ఎక్కువ ఉండకూడదు. Ensure regular maintenance of the vehicle, so వెహికల్ను మనం రెగ్యులర్గా సర్వీస్ చేయిస్తూ ఉంటే ఆ విధంగా మంచి మైలేజ్ అనేది వస్తుంది. సో ఇవి సో మనకు important coal and petroleum for TET and D S C ఆంధ్రప్రదేశ్కి సంబంధించి two thousand twenty four. So next క్లాస్లో మనం సింథటిక్ ఫైబర్స్ అండ్ ప్లాస్టిక్స్ను డిస్కస్ చేద్దాం.